హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు తన్వి బ్యూటిఫుల్ టిష్యూ క్రష్ డిజైనర్ శారీస్ అండి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాగా క్యూట్ మిర్రర్స్ వచ్చేస్తుంది శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి సో సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది బాడీకి హగ్గీగా ఉంటుందండి అండ్ బోర్డర్ సార్ హైలైటెడ్ విత్ బ్యూటిఫుల్ కలర్ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ విత్ నైస్ బోర్డ్స్ ఆల్సో అండ్ స్కాలప్ కట్ వర్క్ సార్ మోస్ట్ హైలెట్ ఫర్ ద శారీ అండ్ బ్యూటిఫుల్ పాలు విత్ కాంట్రాస్ట్ బ్యూటిఫుల్ బ్లౌజ్ బ్లౌజ్కి ఇలా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ డీటెయిలింగ్ వచ్చేస్తుందండి విత్ ఫర్ హ్యాండ్స్ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు తన్వి బ్యూటిఫుల్ ట్రెండింగ్ క్రష్టిష్యూ శారీస్ విత్ నైస్ స్కేల్ ఫినిష్డ్ కట్ వర్క్ బోర్డర్స్ అండి అండ్ బోర్డర్స్ ఆర్ హైలైటెడ్ విత్ మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ విత్ నైస్ బోర్డ్స్ డిజైన్ ఆల్సో సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి శారీస్ వచ్చే వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి సో లైట్ వెయిట్ అండ్ సో సాఫ్ట్ మోస్ట్ హగ్గింగ్ టు ద బాడీ అండ్ ఆల్ ఓవర్ విత్ నైస్ మిరర్స్ దిస్ ఈస్ ద పాలు అండ్ హైలైటెడ్ విత్ కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ అండి బ్లౌజ్కి వచ్చేసరికి మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది థ్యాంక్ యూ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు తన్వి బ్యూటిఫుల్ టిష్యూ క్రష్ డిజైనర్ సారీస్ కలెక్షన్తో వచ్చేసామండి సారీ ఆల్ ఓవర్ కూడా మనకి మిరస్తో క్యారీ అవుట్ బోర్డర్స్ ఆర్ హైలైటెడ్ విత్ మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ విత్ నైస్ బోర్డ్స్ డిజైన్ ఆల్సో అండ్ స్కేల్ ఫినిషింగ్ కట్ బోర్డర్స్ ఆర్ మోస్ట్ హైలైట్ పడుతుంది శారీ విత్ కాంట్రాస్ట్ రాపట్టు బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇలా బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ క్యారీ అవుట్ అవుతుంది అండి గ్రాఫిట్స్ థ్యాంక్ యూ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు తన్వి ట్రెండింగ్ క్రష్ టిష్యూ శారీస్ అండి విత్ నైస్ ఫినిష్ ఫినిషింగ్ వర్క్ బోర్డర్స్ అండ్ బోర్డర్స్ ఆర్ హైలైటెడ్ విత్ క్లాసీ మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ డిజైన్ విత్ నైస్ బోర్డ్స్ డిజైన్ అండి చాలా చాలా బాగుందండి శారీస్ వచ్చేసరికి అండ్ శారీస్ ఆర్ టూ లైట్ వెయిట్ సో కంఫర్ట్ అండ్ సో హగ్గీ టు ద బాడీ అండి ఎక్సలెంట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి అండ్ విత్ నైస్ మిరర్స్ ఆల్సో విస్ ఈజ్ ద పాలు అండ్ కాంట్రాస్ట్ పట్టు డిజైనర్ బ్లౌజ్ అండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్కి దిస్ బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారు థ్యాంక్ యూ